ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ వ్యాపారి అత్యాశ. ఒకరోజు రాత్రి ఓ దొంగ పరిగెత్తుకుంటూ వచ్చి ఓ దుకాణంలో దూరాడు. ఏయ్, ఎవరు నువ్వు అని వ్యాపారి ఆ దొంగను నిలదీశాడు. అయ్యా, నన్ను పోలీసుల బారి నుంచి కాపాడండి. నగలు దొంగతనం చేసి వస్తుండగా వారి కంటపడ్డాను. వారు నన్ను వెంబడిస్తూ ఈ దారిలోనే వస్తున్నారు. పోలీసులకు దొరక్కుండా నన్ను రక్షిస్తే దొంగిలించిన నగల్లో సగం మీకే ఇస్తాను. ముందుగా ఈ కొన్ని ఆభరణాలు మీ దగ్గర పెట్టుకోండి అంటూ కొంత బంగారం వ్యాపారి చేతిలో పెట్టాడు. దీంతో ఆ వ్యాపారి దొంగను రక్షించేందుకు ఒప్పుకొన్నాడు. అతడికి దుకాణంలో ఓ మూలన దాక్కునేందుకు చోటు చూపించాడు. కాసేపటికే పోలీసులు వచ్చి వ్యాపారిని దొంగ గురించి అడిగారు. తనకు తెలియదని, ఇటువైపు అలా అనుమానాస్పదంగా ఎవరూ రాలేదని చెప్పాడు. దాంతో పోలీసులు దొంగను వెతుక్కుంటూ ముందుకు వెళ్ళిపోయారు. కాసేపటి తరువాత దొంగను తన వాటా ఇవ్వమని వ్యాపారి అడిగాడు. వెంటనే దొంగ తన సంచిలోంచి కత్తి బయటకు తీసి అరిస్తే చంపేస్తా అన్నాడు. ఇందాక తాను ఇచ్చిన నగలతో పాటు గల్లాపెట్టెలో డబ్బంతా తనకు ఇవ్వమన్నాడు. ప్రాణాల మీద తీపితో దొంగ చెప్పినట్లే చేశాడు వ్యాపారి. దొంగ మెరుపు వేగంతో అక్కడి నుంచి పారిపోయాడు. అత్యాశతో దొంగకు ఆశ్రయం కల్పించడం వల్ల తన డబ్బు పోయిందని బోరున విలపించాడు వ్యాపారి. పోలీసులకు ఫిర్యాదు చేస్తే దొంగకు సాయం చేసినందుకు తానే తిరిగి చిక్కుల్లో పడాల్సి వస్తుందని కిక్కురుమనకుండా ఉండిపోయాడు. ఇంకెప్పుడూ అత్యాశతో చెడ్డవారికి సాయం చేయకూడదని వ్యాపారి ఓ నిర్ణయానికి వచ్చాడు.